పథకాలు జనాలకి వచ్చాయా లేదా అని కనుక్కోమని పంపించారమ్మా. ఆ రోజు మేము పెన్షన్ పెంచుతామని చెప్పాం, వెయ్యి రూపాయలు పెంచాం కదా తల్లి. తర్వాత ఓకే ఓకే అమ్మా, అప్పుడు మూడు ఫోర్.
పెంచారు సార్, వాళ్ళ అబ్బాయికి ఆల్రెడీ వస్తుంది. ఇప్పుడు సిక్స్ రాలే. హ్యాండిక్యాప్
తర్వాత తల్లి, తర్వాత ముఖ్యంగా గ్యాస్ అమ్మా, సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తాను, ఒకటి రెండు వచ్చి ఉంటాయి మీకు, ఒకటి వచ్చింది.
ఒకటి వచ్చింది.
ఓకే తల్లి, అది చెప్పిన ప్రకారం చేసేసాం, చేయకుండా పోలే కదా. తర్వాత తల్లికి వందనం, ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్నీ పదమూడు వేలు.
చిన్నపిల్లలు లేరు.
అంటే మీకు కాదమ్మా, మీ పక్కింటి వాళ్ళకన్నా పడి ఉంటుంది కదా, ప- పడాయి కదమ్మా. అంటే చెప్పినట్టు ఇది మేము చేసామని చెప్పి దానికి వచ్చాను తల్లి. తర్వాత పొలం కాని ఉంటే అమ్మా మీకు ఇరవై వేలు రూపాయలు అన్నదాత సుఖీభవ అమ్మ వచ్చే నెలలో పడతాయి తల్లి. తర్వాత తల్లికి వందనం సంబంధించినటువంటి డబ్బులు ఏంటంటే బిడ్డలందరికీ కరెక్ట్ టైంలో వేశారు. ఎందుకంటే ఈ టైంలో బుక్స్ బుక్స్ కొనుక్కోవాలి కదమ్మా, కరెక్ట్ టైంలో వేశారు. ఇంతకుముందు ఒకరికి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఇస్తున్నారు తల్లి. ఇంకేదైనా సమస్యలు ఉంటే చెప్పండి. ఓవరాల్గా మనం అడిగేది అంటే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఎట్టుంది, ఎట్టుందమ్మా గవర్నమెంట్,
నెక్స్ట్ మంత్ నుంచి బస్సు, ఉచిత బస్సు.
బాగుందా బాగాలేదా?
అది అది చెప్పండి. తర్వాత వచ్చిన పదిహేను తేదీ నుండి ఉచిత బస్సు అమ్మా, టికెట్లు అవసరం లేదు తల్లి. మీరు ఎక్కడ నుంచి అమ్మగారింటికి అత్తగారింటికి పోయి ప్రశాంతంగా మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చేయచ్చు. ఉం, ఓకే తల్లి. అనేటువంటి కార్యక్రమంలో భాగంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఒక సంవత్సరం గెలిచిన తర్వాత, ఎన్డీఏ గవర్నమెంట్ గెలిచిన తర్వాత ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఎమ్మెల్యేలందరినీ కూడా ఆయా గ్రామాలకు వెళ్ళి అక్కడ మనం చెప్పినటువంటి సూపర్ సిక్స్ పథకాలు మనం ఏమేం చేశామో వాళ్ళకి చెప్పని చెప్పి మమ్మల్ని పంపించారు. ఆల్రెడీ నేటి నుండి ఈ కార్యక్రమం స్టార్ట్ అయింది. ఈరోజు బల్లోలు ఈ ఊర్లో మైనస్ మాకు దాదాపు మూడు వందల చిల్లర ఓట్ల మైనస్. కానీ ఈ ఊళ్ళో పనిచేసిన చంద్రబాబు నాయుడు గారే. రోడ్లన్నీ చంద్రబాబు నాయుడు హయాంలో నేను ఎమ్మెల్యే కూడా ఇచ్చిన రోడ్లే. అయినా ఇంకా మారు మార్పు రాలా వీళ్ళకి. ఎందుకంటే చాలా రోజులు ఏంటంటే భయానికి గురి అయిపోయినారు. ఇక్కడ ఏదో భయపించి గందరగోళం చేసి ఎలక్షన్ మాత్రం సీసీ కె కెమెరాలు పెడుతున్నాం, మీరు ఎవరు కోట్లు వేస్తారో తెలిసిపోతాయని చెప్పి భ్రమ పెట్టి మా పేదవాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమం అది. ఇక ఇవన్నీ చెల్లవు, ఇంక చెల్లుబాటు కాదు. ఈ భయపిస్తే ఈడ ఎవరు భయపడేదానికి పరిస్థితి లేదు. ఈరోజు మార్పు వచ్చింది. ఇక్కడ యువతంతా కూడా ఈరోజు మా వెనకాల వస్తుంది. ఎందుకంటే వాళ్ళు కూడా ఈ ఊరు సంబంధించిన పరిస్థితి కూడా వాళ్ళకి క్లాస్ క్షుణ్ణంగా అర్థమై ఉంటుంది. ఎందుకంటే పేదవాళ్ళని భయభ్రాంతులు చేసి వాళ్ళ పొలాల్లో మొత్తం ఇసుకని ఎత్తేసి అమ్ముకొని వాళ్ళ డబ్బులు ఇవ్వకుండా ఇంకా కూడా భయపించేటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇవాటి కూడా స్వస్తి పలికేటువంటి రోజు త్వరలో ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. పేదవాడు ఎవడు భయపడిన అవసరం లేదు. ఈరోజు మీరు లేకపోతే ఎవరు లీడర్ అవుతారు? ఓట్లు మీ, పైకి వాళ్ళు మీ పేర్లు చెప్పి ఇక్కడ మొత్తం దండా చేస్తున్నారు. సిలికా దండా అంతా వాళ్ళు చేశారు, కేవలం మీ పేర్లు చెప్పి. అంటే మిమ్మల్ని రెచ్చగొట్టి, యువకుని రెచ్చగొట్టి అక్కడ అడ్డం పెట్టేది, ఏదో మీకేదో పాపం ఏదో కొంత చేసేది, మొత్తం తొంభై పర్సెంట్ అయ్యగారులు తినేది. ఈ వ్యవహారం నడుస్తున్న వ్యవహారం ఇక్కడ. కాబట్టి తెలుసుకోండి, చదువుకున్న యువత తెలుసుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం మీ అందరికి కూడా. ఇవేమి పొలాలు ఎవరు తాతల స్థలాలు కాదు, మనకు కూడా మన తాతలు వాళ్ళకి ఇస్తుంటే మనకు కూడా ఇవ్వాలి కదా, అంతే కదా. వాళ్ళకి భూమి ఉంటే మనకు కూడా రావాలి కదా. మనకుండదు చిలిక, మన మన పేర్ల మీద ఎవరి పేరు ఉండవు, ఉన్నా మీరు ఎత్తుదానికి లే, ఇక్కడ ఎత్తేవాళ్ళు ఎత్తారు. కాబట్టి ఇలాంటివి లేకుండా అందరూ కూడా చైతన్యంగా ఉండాలని చెప్పి మా పేదవాళ్ళకి నేను తెలియజేస్తున్నా. దయచేసి ఈ విషయాన్ని అర్థం చేసుకోమని చెప్పి అందరినీ కోరుతున్నా. ఏదైనప్పటికీ ఈరోజు ఇక్కడ ఫస్ట్ మొట్టమొదట ఇక్కడ ఎస్టీ కాలనీలో మా నాయకులు తీసుకెళ్లారు. అక్కడ ఎయిటీ పర్సెంట్ ఇళ్లల్లో ఈ తల్లికి వందనం సంబంధించినటువంటి స్కీమ్స్ అన్నీ కూడా డబ్బులు పడ్డాయి. ఇద్దరికి ముగ్గురికి కూడా డబ్బులు పడ్డాయి. చాలా సంతోషంగా ఎస్టీ కాలనీ వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అయ్యా, ఆ రోజు ఇదే మీ పార్టీ సంబంధించిన నాయకులు కార్యకర్తలు మా ఇంటికి వచ్చి ఒక అర్జీ, ఒక పాంప్లెట్ ఇచ్చారు. ఇది చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే చేస్తామని చెప్పారు. ఇప్పుడు చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామని చెప్పి రెండు చేతులతో నమస్కారాలు పెట్టిన విషయాన్ని కూడా నిజంగా చాలా సంతోషంగా తిరుగుతూ ఉంటాయి ఈ కాలనీలో. ఎందుకంటే నాకు మైనస్ వచ్చినా ఈరోజు చూస్తుంటే మార్పు అనేది మొదలైందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ఇక్కడ ముసలాయన పెద్ద ఆయన ఏదో ఈయనే ఈయనే వచ్చి ఇదే పెన్షన్ అయ్యా నాలుగు వేలు పడిందయ్యా, ఇంతకుముందు మూడు వేలేనయ్యా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చి పెంచాడయ్యా మాకు చంద్రబాబు నాయుడు ధైర్యంగా చెప్పాడు పెద్ద ఆయన. ఎందువల్లంటే పెద్దోళ్ళు కూడా ఒక పెద్ద ఆయన కూడా ఇదే మాట చెప్పింది. అంటే వాళ్ళందరూ కూడా అర్థమవుతుంది. కానీ నేను చెప్పేది ఏంటంటే రెండు రోజుల ముందు తిన్నటువంటి కూరను మనం గుర్తుపెట్టుకోం. అట్లా వాళ్ళు గుర్తు చేస్తామని గుర్తుంటుంది, గుర్తు చేయకుండా మాత్రం మర్చిపోతారు. కాబట్టి మా నాయకులకి మేము చెప్పేది ఏంటంటే వాళ్ళకి గుర్తు చేస్తా ఉండమని చెప్పి నేను తెలియజేస్తున్నా. మన గవర్నమెంట్ చేసినటువంటి పనుల్ని గుర్తు చేయమని తెలియజేస్తున్నా. అట్లాగే గ్యాస్ సంబంధించిన సిలిండర్లు కూడా మాకు వచ్చాయి. మాకు ఒక సిలిండర్ వచ్చింది, రెండు సిలిండర్లు వచ్చాయని కూడా అందరూ చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. అలాగే ముఖ్యంగా ఆగస్టు పదిహేను నుంచి మహిళలందరూ కూడా తల్లి మీ అందరికీ ఆగస్టు పదిహేను నుంచి ఉచిత ఉచిత బస్సు, పైసా డబ్బులు పెడబల్ల ఛార్జీ. మీరు ఆడకన్నా మీ అత్తగారింటికి అమ్మగారింటికి పోయి ప్రశాంతంగా మీ బిడ్డలు హాస్టల్లో చదువుతుంటే ఆ హాస్టల్ పోయి బిడ్డల్ని చదువు చూసి మళ్ళీ మీరు ప్రశాంతంగా ఇంటికి తిరిగి వచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఉచిత బస్సు ప్రయాణాన్ని చెప్పిన విధంగా చేస్తున్నాడమ్మా. అట్లాగే అన్నదాత సుఖీభవ వచ్చే నెల నుంచి మీ అందరి ఖాతాలు ఎవరైతే పొలాలు ఉన్నాయో అందరి ఖాతాలు ఇరవై వేల రూపాయలు పడేటువంటి కార్యక్రమం ఉందని చెప్పి మీకు నేను తెలియజేస్తున్నాను. అలాగే ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇస్తాం.
గతంలో ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ అంటే ఎవరో ఆయన మొత్తం నాసిరకమైన కట్టించాడు. నేను డిఈ గారికి కూడా చెప్పా, దయచేసి పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, పేదోళ్ళని ఇబ్బంది పెట్టే వాళ్ళని వదిలే సమస్య లేదు. చూసాం ఎస్టీలని మొత్తం పగిలిపోయినాయి, మొన్న కట్టించారంట, అవన్నీ పగిలిపోయి కారుతూ ఉన్నాయి నీళ్లు. ఇంతకన్నా అన్యాయం పరిస్థితి భయపిస్తున్నాడంట. అదేమో మాట్లాడితే ఎట్ట వస్తాయి డబ్బులు నీకు, ఏ విధంగా వస్తాయని భయపిస్తున్నాడంట. ఈ కుదిరే కథ కాదు. ఎవరో కాంట్రాక్టర్ మీరు చెప్తే ఎస్పీ గారు పోయి డిఏజీ చెప్పి కేసు పెట్టిస్తా. పేదోళ్ళతో ఆడుకుంటే మాత్రం కటకటాలు పావాల్సింది ఎవరున్నా కానీ, దాంట్లో రెండో మాటలేదు. దయచేసి మర్యాదగా చేయమని చెప్పండి, చేయకపోతే మాత్రం జైలుకు పోయే విధంగా ఖచ్చితంగా అధికారులతో మాట్లాడతానని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే అది అన్యాయంగా ఉంది. ఇంకా పేదోడు భయపడిపోతున్నాడు, అది నాకు అర్థం కాలే. కాంట్రాక్ట్ భయపించితే అర్థం కాలే. ఇలా మిగిలిన దాంతో బతికేవాడు ఆయన భయపేసి వీళ్ళు భయపడింది మా వాళ్ళు అర్థం కావట్లే. కాబట్టి అలాంటి పునరావృతం కాకుండా మా డీ గారిని చూసుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఏదైనప్పటికీ చాలా సంతోషంగా ఉంది. ప్రశాంతంగా ఈ స్లమ్స్లో తిరుగుతూ ఉంటే మా పేదవాళ్ళందరూ కూడా వచ్చి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నారు. మా అప్పుడు మర్చిపోయారేమో, గతంలో వచ్చి రోడ్డు అడిగారు నన్ను, నేను వేయించా గతంలో కూడా. మళ్ళీ నేను మీకు ఓట్లు వేయకపోయినా మళ్ళీ మా వినయ్ రెడ్డి గారు అడిగితే ఒక పదిహేను లక్షల రోడ్డు ఇచ్చా. మళ్ళీ చెప్తున్నా, మీరు అడిగితే నేను రోడ్డు ఇస్తా, వేసుకోండి బంగారంగా. కానీ ఎప్పటికన్నా మీరు మారండి. ఎందుకంటే మీకు పనిచేసే ముఖ్యమంత్రి ఉన్నాడు, పనిచేసే ఎమ్మెల్యే ఉన్నాడమ్మా. మీరు చేస్తే మీ దగ్గరకు వస్తాం. గతంలో ఎవరన్నా మీ దగ్గరకు వచ్చారు ఎమ్మెల్యేలు చెప్పండి, మీ న్యాయం చెప్పండి. ఓట్లు వేసుకున్నారు, మనకు కనిపించారు మీకు ఎవరన్నా? మేము వస్తున్నాం, సంవత్సరాలు అయిపోవడం మీ దగ్గరకు వస్తున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన, మోడీ గారి పుణ్యాన, పవన్ కళ్యాణ్ గారి పుణ్యాన పనిచేసాం కాబట్టి ధైర్యంగా మీ దగ్గరకు వస్తున్నాం మేము. కాబట్టి మీరు పనిచేసే వాళ్ళకి మీరు మద్దతు పలకండి అమ్మా. పని చేయకపోతే ఏముంది, మీ పనులు ఎవరు కావు, మీ సమస్యలు ఏం పరిష్కారం కావు. కాబట్టి దయచేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ చాలామంది వికలాంగులు కూడా దాదాపు ఎయిటీ పర్సెంట్ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అవన్నీ కూడా చెప్పాము, మా సచివాలయ సిబ్బంది కూడా చెప్పాము. అవన్నీ కూడా త్వరలో వచ్చే ఫంక్షన్లో శాంక్షన్ అవుతాయని తెలియజేస్తాం. అలాగే ఎస్సీ సంబంధించిన లోన్స్ కూడా మొన్న వచ్చాయి. ఇక్కడ అప్లై చేసేలేదు నాకు తెలియదు, యువకులు మాత్రం చాలామంది ఉన్నారు. కాబట్టి దయచేసి నేను యూత్ కూడా మళ్ళీ తెలియజేస్తాను. ఆయన కొత్త కొత్త కంపెనీలు వస్తున్నాయి, మీకు జాబ్స్ వస్తాయి.